వచ్చే ఎన్నికల్లో ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఏ పార్టీకి ప్రజలు ఇక్కడ ఛాన్స్ ఇస్తారనుకుంటున్నారు?
టీడీపీకి చేస్తారు.
ఎందుకని?
ఎందుకంటే వీళ్ళు చేసే అరాచకాలకి, వైసీపీ వాళ్ళు చేసే కుట్రలకి అందరూ బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు.
ఉమ్.
ఇక్కడ ఉండలేక, బతకలేక బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు.
అంటే ఏం చేస్తున్నారు అరాచకాల కుట్రలు అంటే?
పొలాలు దోచుకోవడం, రౌడీజం చేయడం, ఎవరి మీదన్నా కేసులు పెట్టడం, ఇట్లాంటివి చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్. అంటే స్థానిక ఎమ్మెల్యేనా లేదంటే పాత ఎమ్మెల్యేనా, ఇన్ఛార్జా, ఎవరు?
పాత ఎమ్మెల్యే పాత ఎమ్మెల్యే ఇప్పుడు ఇన్ఛార్జ్ కూడా అట్లా చేస్తారు నాకు తెలిసి. వైసీపీ ప్రభుత్వం అంటేనే రౌడీయిజం. ఇంతకుముందు ఏదో మోసపోయి ప్రజలు వేశారు కానీ ఓట్లు ఇప్పుడైతే ఎవరు వేయరు.
మరి టీడీపీ అభ్యర్థి ఏమో కొత్త అభ్యర్థి, పైగా ఎన్ఆర్ఐ, మరి ఓడిపోతే మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళిపోతాడని చెప్పేసి ఒక పక్క ప్రచారం జరుగుతుంది కదా, మరి దానికి ఏం ప్రజలు ఎఫెక్ట్ అవ్వరా?
అటువంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఆయన ఏ పదవి ఆశించక ముందే రెండున్నర సంవత్సరం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు పాపం.
ఉమ్.
అతనికి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఆయన గెలిచినా ఓడినా ప్రజలకైతే సేవ చేస్తాడని అందరూ గుర్తింపు ఉంది.